ప్రతిపక్ష హోదా కావాలంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టి డిమాండ్ చేస్తున్నారని మాజీ మంత్రి దాడి వీరభద్రరావు ప్రశ్నించారు. అనకాపల్లిలో మీడియా సమావేశంలో మాట్లాడిన దాడి వీరభద్రరావు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై సెటైర్లు వేశారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబుకు ప్రతిపక్ష వాదాన్ని తొలగించాలన్న దురుద్దేశంతో ఆనాడు ఇరవై మూడు మంది సభ్యులు ఉన్న తెలుగుదేశం పార్టీ నుంచి కొంతమందిని కొనుగోలు చేసి పది శాతం కంటే తక్కువ తీసుకురావాలన్న కుట్ర చేయలేదా అని ఆయన ప్రశ్నించారు. దేవుడే స్క్రిప్ట్ రాశాడని, ఇప్పుడు పది మందిని మాత్రమే జగన్ కు తోడుగా పంపించారని ఆయన పేర్కొన్నారు. ప్రజలిచ్చిన తీర్పును ఈవీఎంల పేరుతో తప్పులు వంకలు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి శాసనసభకు వచ్చి హుందాగా ప్రవర్తించాలని మాజీ మంత్రి సూచించారు.
ప్రతిపక్ష హోదా కావాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీకర్కు ఉత్తరం ఇవ్వడం హాస్యాస్పదం. ఆయన అన్నీ తెలుసు. ఐదేళ్లు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇంత అనుభవం ఉండి ఏమీ తెలియనట్టుగా నటించడం, పది శాతం అక్కర్లేదు, ఇవ్వచ్చు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి అని చెప్పడం అతని నటక నటనకు పరాకాష్ట. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడానికి అవకాశం ఇచ్చారా? ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తూ ఐదేళ్లు శాసనసభలో పూర్తి స్థాయిలో అడుగుపెట్టారా? తన శాసనసభలో అడుగు పెట్టనిచ్చారా? అదేవిధంగా ఈ సభల్ని బూతుల సభలుగా మార్చారు. తన అనుచరులు బూతులు మాట్లాడుతుంటే ఏదో పురాణ గాథ వింటున్నట్టు, దేవుడి తాలూకు భక్తి గీతాలు వింటున్నట్టు చాలా హుందాగా ఆనందంగా ఆయన నవ్వుతూ అట్టహాసం చేయడం, ఇవన్నీ ప్రజలు మర్చిపోలేరు. బ్రహ్మాండమైనటువంటి గెలుపునిచ్చినటువంటి ప్రజలు ఎప్పుడైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజలను ఇబ్బంది పాలు చేశారో ఈనాడు ప్రజలంతా కూడా ఎదురు తిరిగి గతంలో అతనికి ఎటువంటి విజయం ఇచ్చారో అంతకంటే డబుల్ స్ట్రెంగ్త్తో అతను ఓడించడం జరిగింది.
తన తప్పులు తను తెలుసుకొని ఆ తప్పులు సవరించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇంకా ఏదో లిటిగేషన్స్ పెట్టి నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి ప్రయత్నాలు చేసి నాకేమీ ఇవ్వలేదు కాబట్టి నేను శాసనసభ జోలికి రాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను, లేదు ఊర్లో తిరుగుతాను, దేశ దిమ్మర్లా మొత్తం తిరుగుతాను అనేటువంటి పద్ధతిలోకి రావడం కోసం ఇదంతా కూడా ఎత్తులు వేస్తున్నారు. ఎప్పుడైనా ఐదేళ్లలో ఆయన ఎప్పుడైనా సెక్రటరియట్కి వెళ్ళారా? అతని మంత్రులు సెక్రటరియట్కి వెళ్ళారా? ఐఏఎస్ ఆఫీసర్స్ సెక్రటరియట్కి వెళ్ళారా ఏనాడైనా ఐదేళ్లలోనూ? ప్రజలు సెక్రటరియట్ దగ్గరికి వెళ్తే ప్రజల్ని సెక్రటరియట్ లోపలికి ఎవరైనా సరే అనుమతించారా పోలీసులు? లేదే. సెక్రటేరియట్ని మూల పడేశారు. పడేసి అంతా కూడా అంతఃపురంలోనే రాజ్యం ఏలడం అనేటువంటిది అంతఃపురంలోనే రాజ్యం ఏలారు. అలాగే మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్స్ కంప్యూటర్ల దగ్గర పెట్టుకుని ఎవరింట్లో వాళ్ళు పరిపాలన సాగించారు తప్ప ఒక విధానం, ప్రభుత్వాన్ని మేము నడుపుతున్నాం, ప్రజలు మాకు మమ్మల్ని ఎన్నిక చేసి గెలిపించారు, ఈ ప్రభుత్వాన్ని మేము నడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఏనాడు కూడా Jagan and co including I A S and I P S officers ఎవ్వరూ కూడా ఒక పద్ధతి ప్రకారంగా నడవలేదు. అందుకు వారికి ఎటువంటి శిక్ష విధించినా అర్హులే. ప్రజాస్వామ్యవాదులు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించినందుకు తగినటువంటి శిక్ష ప్రజలు ఇచ్చారు. కానీ ఇంకా కఠిన చట్టాలు రావాలి. ముఖ్యమంత్రులుగా కానీ మంత్రులు కానీ ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ సక్రమంగా పనిచేయలే పనిచేయలేనప్పుడు వారిని శిక్షించేటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ మనకి కనిపిస్తుంది. ఎక్కడా కూడా పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటి పార్లమెంటు లోక్సభ స్పీకర్ అయినటువంటి దాదాసాహెబ్ జీవి మావలంకర్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. ప్రతిపక్ష పార్టీకి ఒక హోదా ఇవ్వాలి అన్నటువంటి పద్ధతిని ఆయన ప్రవేశపెడుతూ దానికి మళ్ళీ పది శాతం కనీస సభ్యులైనా ఉండాలి, ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకోవాలి, కనీసం పది సంఖ్యలో పది మంది ఉన్నటువంటి వారిని అధి అధికార పక్షంగా అధికార ప్రతిపక్షంగా హోదా ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని ఆయన తీసుకున్నారు.